హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు క్యారెట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. క్యారెట్ అయితే నేను 2 ఐటమ్స్ చేశానండి. పల్లీ పౌడర్ వేయకుండా కొంచెం చేశాను, పల్లీ పౌడర్ వేసి కొద్దిగా చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది వీడియో చూసేసేయండి. ముందుగా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే నేను హాఫ్ కేజీ అయితే క్యారెట్ తీసేసుకున్నాను. వాటిని ఒకటికి రెండు సార్లు నీట్గా కడిగేసుకున్నానండి. కడిగి అటు ఇటు కొనలు కట్ చేసుకొని 1 లేయర్ మొత్తం ఇలా జువేసుకున్నాను. పైన పొట్టంతా కూడా 1 లేయర్ వరకు ఇలా తీసేసుకున్నాను. ఇలా తీసుకొని చేసుకున్నామంటే బాగుంటుంది ఇలా అనమాట. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో మనం ముక్కలు కట్ చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్నవిగా కట్ చేసుకున్నాను. ఇలా చూడండి, చిన్న చిన్నవి కట్ చేసుకున్నాను కదా, చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇలా చేసుకున్నామంటే తొందరగా కూడా మనకి ఉడుకుతుంది, చిన్న సైజు ఉన్నాయంటే కానీ. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. వేసి ఒకసారి బాగా అలా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉంటే చాలండి. క్యారెట్ అనేది తొందరగా ఉడికిపోతుంది కదా మనకి. ఇదిగో చూడండి, కలర్ చేంజ్ బాగా వచ్చేసింది కదండి, ఉడికిపోయింది క్యారెట్ కూడా. మనం వేసిన వాటర్ కూడా మిగిలిపోయింది చూసారా, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఈ వాటర్ అంతా దింపేసుకుందాం. ఇప్పుడు బాండిల్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపట అనగానే ఒక ఎండుమిర్చి తీసుకున్నానండి, దాన్ని నేను తుంచి వేస్తున్నాను ఎండుమిర్చిని. అలాగే ఒక తెల్లగడ్డ అయితే తీసేసుకొని పెద్దపాటిది, వాటిని పొట్టొల్చుకొని ఇలా వేసుకుంటున్నాను. తెల్లగడ్డపాయలు అలా ఉడకనిచ్చి పౌడర్స్ అయితే వేసుకుందాం. 1.5 స్పూన్ అయితే మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్స్ ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. హాఫ్ కేజీకి అండి 1.5 స్పూన్ మిర్చి పౌడర్ వేసాను, 2 స్పూన్స్ ధనియా పౌడర్ వేసుకొని బాగా ఇలా కలిపేసుకుందాము. తొందరగా మాడిపోతుందండి ఇది, అందుకే నేను ఇలా కొద్దిగా ఫస్ట్ వేసి తర్వాత కలబెట్టేసుకొని మిగిలిన వేసుకుంటున్నాను క్యారెట్ ముక్కల్ని. పౌడర్ మాడిపోతుంది కదా, అందుకని అలా చేశాను అనమాట. ఇప్పుడు వీటిని బాగా కలుపుకుందాము. క్యారెట్ మంచిది కదండి హెల్త్కి, చిన్నపిల్లలకి డైలీ క్యారెట్ ఏదో ఒక రూపంలో కొద్దిగానే ఇచ్చామంటే కళ్ళకు మంచిది కదండి. పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా క్యారెట్ అనేది చాలా మంచిది. డైలీ ఒక గడ్డన్న అలా తింటే కానీ హెల్త్కి మంచిది, ఆరోగ్యానికి. బాగా కలుపుకుందాము. ప్లేట్ పెట్టి ఒక 5 మినిట్స్ పాటు అలా వదిలేద్దాం. మనం వేసిన పౌడర్స్ అన్నీ కూడా క్యారెట్ ముక్కలకంతా ఆ ఫ్లేవర్ అనేది పట్టాలి కదండి. లోపల ఆవిరితోనే ఉడికిపోతుంది సిమ్లో పెట్టేసుకున్నామంటే. ఆల్రెడీ ఉడికాయి కదండి ముక్కలు, అందుకని. ఇప్పుడు ఇందులో కరివేపాకు కొత్తిమీర వేసుకుంటున్నాను.
వేసుకొని బాగా కలిపేసుకొని మళ్ళీ ఒక హాఫ్ మినిట్ అలా ప్లేట్ పెట్టేసుకున్నామంటే ఆ ఫ్లేవర్స్ అంతా కూడా మనకి ముక్కలకు పడతాయి. కారం ఏమి ఉండదు కాబట్టి పిల్లలు కూడా బాగా తింటారండి. ఇప్పుడు ఒక హాఫ్ మినిట్ అలా ప్లేట్ పెట్టి వదిలేద్దాము. అయిపోయిందండి వన్ ఐటెం అయితే. ఇప్పుడు నేనైతే కొద్దిగా పక్కకు తీసేసుకుంటున్నాను పల్లీ పౌడర్ వేయకుండా. పల్లీ పౌడర్ వేయకుంటే తీసి పక్కకు పెట్టేసుకున్నామంటే అది కావాలంటే రైస్లో కూడా కలుపుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. డైరెక్ట్గా రైస్ వేసుకొని కూడా తినేసేయచ్చు అనమాట, బాగుంటుంది. మిగిలిన దాంట్లో వచ్చి పల్లీ పౌడర్ వేసి మళ్ళీ కాసేపు అలా పెడుతున్నాను 1 మినిట్ వరకు అలా. పౌడర్స్ వేసాక మళ్ళీ 1 మినిట్ పాటు అలా పెట్టి కలబెట్టేసుకొని తర్వాత స్టవ్ కట్టేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది ఇదైతే, చపాతీలోకి రైస్లోకి సైడ్ డిష్కి దానికి బాగుంటుంది అనమాట తినటానికి. వేడి వేడి అన్నం పెట్టేసుకొని రసం కానీ గడ్డ పెరుగు కానీ వేసుకొని ఇలా పల్లి పౌడర్ వేసిన ఫ్రై పక్కకు పెట్టేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. చూసారా, ఎక్కడ కానీ చెమ్మ అనేది లేదు చూసారా అండి, ముక్కకి డ్రైగా అయిపోయింది కదా మొత్తం కూడా. ఇది సైడ్ డిష్కి పెట్టుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. చూడండి ఎక్కడ అసలు చెమ్మ అనేది లేదు ముక్కలకి. క్యారెట్ ఫ్రై చాలా బాగుంటుంది. ఇలా చేశారంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎంత డ్రైగా ఉందో చూసారా, అసలు ముక్కకి ముక్కకి టచ్ అనేది లేకుండా సపరేట్ సపరేట్ ఉన్నాయి కదండి, చాలా బాగుంటుంది తినేటప్పుడు కూడా. చారన్నంలో కానీ గడ్డ పెరుగు కానీ చాలా బాగుంటుంది. పల్లి పౌడర్ వేయకుండా ఉన్నది డైరెక్ట్గా మనం రైస్ కలుపుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇది నేను ఇందులో పౌడర్స్ వేయలేదు, ఇది రైస్లో కలుపుకొని తిన్నామంటే బాగుంటుంది. 2 ఐటమ్స్ మీకు నచ్చిందని అనుకుంటున్నా.